ఒక ముఖ్యమైన ప్రకటన, ఆల్ ప్రిన్సిపాల్స్, ఇంకొక నెల మాత్రమే మీకు జీతాలు పంపబడతాయి. సుమారు మోదవలసలో మనల్ని ఆనుకొని ఉన్న స్థలం దేవుని యొక్క మహాకృపను బట్టి మనకివ్వడానికి యజమాని గారు అంగీకరించారు. ఇక పరిసర ప్రాంతాలలో స్థలాలు ఖాళీగా ఉన్నాయి, కానీ వాటిని మనం దాటుకుంటూ వెళ్ళాలి. కొందరి స్థలాలను దాటుకుంటూ వెళ్ళాలి. అక్కడొక ముక్క అక్కడొక ముక్క ఉండటం వలన భవిష్యత్తులో అది మనకు ఉపయోగకరం కాదు. దేవుని మహాకృపను బట్టి మనకి దేవుడైన మనస్సులో పుట్టించిన దాన్ని బట్టి మన సెమినార్ అతను చూడబట్టి తప్పనిసరిగా దేవునికి అనగానే ఇస్తానన్నాడు. క్రిందటి ఏడాదికి అక్కడ రెండు కోట్ల యాభై లక్షలు ఒక ఎకరం. అది వేలం వేసిందని బ్యాంకోళ్ళు వేలం వేశారు. అప్పుడు ఈయన కొనుక్కున్నాడు ఈయన. అందుకే మనకి ఒక ఎకరం రెండు కోట్ల యాభై లక్షలకు ఇస్తున్నాడు. ప్రస్తుతానికి అక్కడ ఉన్న ధరలలో మార్కెట్ వాల్యూలో తక్కువే, మరి అది తీసుకోవాలి. మరి ఇరవై ఐదు సెంట్లు ఉంది అంటే అది ఒక పావు ఎకరం. వంద సెంట్లు అయితేనే ఒక ఎకరం. మరో ఇరవై ఐదు సెంట్లు అదనంగా ఉంది. మన బిట్టు కరెక్ట్గా మన బిట్టు కలిసిపోద్ది. ఇక మనం ఎవరి పొలంలో పడి రానవసరం లేదు, అంతా ఒకే కాంపౌండ్లో ఉంటుంది. రాబోయే కాలంలో మరొక రెండేళ్లలో విమానాలు అక్కడ దిగడం ఆరంభమవుతాయి, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్. అప్పుడు వెర్రి జనం వెర్రి వెర్రిగా కోట్ల కోట్లు పెట్టి కొనేస్తారు. పరిసర ప్రాంతాల్లో ఉన్న ఖాళీ భాగాలన్నీ కొనేసుకుంటారు. నా అనుభవంలో చెప్తాను, ఎక్కువగా హైదరాబాద్ వెళ్ళేవాడిని. మొట్టమొదటిసారిగా అప్పుడు సిటీలో దిగేది హైదరాబాద్లో బేగంపేట విమానాశ్రయంలో ఎన్టీఆర్ విమానాశ్రయం అని పేరు పెట్టారు బేగంపేటలో. అక్కడ దిగేవి ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయినా ఫ్లైట్స్ అయినా. అది చాలా చిన్నది.
తర్వాత ఫ్లైటు శంషాబాద్లో దిగింది, కొత్త ఎయిర్పోర్టు. అక్కడ దిగేసరికి చూడగానే ఆశ్చర్యపోను, ఏటి ఈ ఎడారిలో దించేసాడేటి విమానాన్నని. అంటే ఏమీ లేవు, ఇల్లులు లేవు, షాపులు లేవు, భయంకరమైన రోడ్డు. ఈరోజు శంషాబాద్ చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఎకరం వంద కోట్లు.
అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దాన్ని ఆనుకుని ఉన్న ఒక ఎకరం వంద కోట్లు. వింటున్నారా నా పిల్లలందరూ? ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లు అండి, వంద కోట్లు ఒక ఎకరం. ఇంకొక రెండు మూడేళ్లలో అక్కడ ఎకరం వంద కోట్లు పైనే పలుకుతుంది. ఎందుకంటే ఇక్కడ సముద్రం నుంచి ల్యాండ్ అవుతుంది. అక్కడ సముద్రాలు చెరువులు ఏం లేవు, ఎండిన నేల మీద నుంచే రావాలి అది. ఎడా ఎడారిలో కూడా సముద్ర ప్రాంతాలనే ఎయిర్పోర్ట్స్ కింద ఎన్నుకుంటారు. ఎందుకంటే కొండలు కానీ గుట్టలు కానీ మెట్టలు కానీ ఉండవు కనుక ఫ్లైట్ దిగడానికి బాగుంటుందని సముద్ర తీరాల్లోనే ఎయిర్పోర్ట్స్ నిర్మిస్తారు. ఇప్పుడు మన ఎయిర్పోర్ట్ నిర్మించిన ఊరు పేరు ఏం పేరు నాయన?
భోగం
భోగాపురం. మనకి ఐదు కిలోమీటర్లు మోదవలస నుంచి మన స్థలం నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు.
ఎలాగా ఇలా ఇదంతా తిరుగుకొని వంతెనెక్కి వెళ్ళడానికి మనకు అటు రోడ్డు షార్ట్ పడిపోయింది అనుకోండి, మన రోడ్డు ఒకటి వేసాం చూసారా పెద్ద గేటు వరకు చివరికి, అలా రోడ్డు కనెక్ట్ అయిపోతే అప్పుడు నాలుగు కిలోమీటర్లే, నాలుగు కూడా మూడున్నర కిలోమీటర్లే ఉంటుంది, వెరీ నియర్. అప్పుడు మన స్థలం వంద కోట్ల పైనే అమ్మబడుతుంది.
మనం కొనలేము.
ముందు కొన్న స్థలం రెండు ఎకరాలు, ఒక ఎకరం లక్షా పదిహేను వేలు, ఒక ఎకరం లక్షా పదిహేను వేలు. ఇప్పుడు అదే ఎకరం రెండు కోట్ల యాభై లక్షలు. అంటే ఘోరంగా పెరుగుతున్నాయి రేట్లు, ఘోరంగా. అందుకే సిటీకి శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఇటు తూర్పుగోదావరి కానీ అలాగే నార్త్ ఇండియా నుంచి కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే సిటీలో ఖాళీ స్థలాలన్నీ కొనేసుకుంటూ ఉంటారు.
ఇక పేదవాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, మెట్టలు గుట్టలు ఉంటే గుడిసెలు వేసేసుకుంటున్నారు స్థలం కొనుక్కోలేక. లేకపోతే వాంబా కాలనీ ఇలాంటి ఇల్లులు కడతారు. నిలబడి స్నానము చేయలేము, కూర్చుని అన్నము తినలేము గదుల్లో. అంత దారుణంగా ఉంటాయి చిన్ని చిన్ని గదులు, బాత్రూముల్లాగా. ఈ విషయం అంతా నేను మీకు ఎందుకు చెప్పానంటే, అది దేవుడు ఏర్పాటు చేసిన స్థలం. దానికి బ్యాంకు నుంచి కోటి రూపాయలు తీసుకుంటున్నాం. ముందు వాళ్ళ చేతిలో పెట్టేయాలి, ముందు వాళ్ళ చేతిలో పెట్టాలి. సోమ, మంగళ, బుధ, లక్షి ఈ నాలుగు రోజుల్లో ఆ స్థలం మీద మనం అగ్రిమెంట్ రాయించుకుంటున్నాం. మనకే వాళ్ళు అమ్మాలి దాన్ని. మన దగ్గర కోటి రూపాయలు ఇచ్చేస్తాం కదా, ఇచ్చేగానే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆయన దేవుడు దేవల చుట్టూ గోడ కట్టేశాడు, నెంబర్ వన్ గోడ. మీరు చూసే ఉంటారు జాన్సన్ గారి సమాధి అవతల భాగం చుట్టూ గోడ కట్టేశారు. మనం గోడ కట్టుకునే పని కూడా లేదు. అలాగని గొయ్యలు కూడా లేవు, అంత సమతళంగా ఉంది ప్రాంతం అంతా కూడా, గొయ్యలు కూడా లేవు. కనుక ప్రార్థనలో పెట్టండి, అగ్రిమెంట్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు. బ్యాంక్ నుంచి కోటి రూపాయలు కూడా తీసుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ అప్పు. మరి ఇందులో నేను చెప్పే బ్యాడ్ న్యూ బ్యాడ్ న్యూస్ ఒకటి ఉంది. ఏటా బ్యాడ్ న్యూస్ అంటే, సుమారు సంవత్సరంకు పైగా నెల రెండు నెలలు ఇస్తాననుకున్న ప్రిన్సిపాల్స్ జీతాలు ఒక్క నెల మాత్రమే ఇవ్వబడతాయి. గమనించండి ప్రిన్సిపాల్స్ అందరూ, ఒక్క నెల మాత్రమే మీకు పంపగలుగుతాను. ఇంకా పై వచ్చే నెల నుంచి మీకు పంపడం జరగదు. ఎందుకంటే నెలకు సుమారు మూడు లక్షలు అవి అవి మనం దాయకపోతే నెలకు మూడు లక్షలంటే పన్నెండు మూడు ముప్పై ఆరు లక్షలు. మరి డబ్బు కూడబెట్టాలి. ఇంకా కోటి రూపాయలు మనం ఇస్తే రిజిస్ట్రేషన్తో సహా మూడున్నర కోట్లు అవుతుంది. ఇరవై ఐదు సెంట్లు అదనంగా కూడా ఉంది కదా. రిజిస్ట్రేషన్తో సహా మూడు కోట్ల యాభై లక్షలు అవుతుంది. అంటే ఇంకా రెండున్నర కోట్లు మనం ఇంకా దాయాలి.
అందువలన ప్రిన్సిపాల్స్ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఒక నెల మాత్రమే మీకు సహాయం పంపబడుతుంది. ఆ తరువాత నెల నుండి మీకు సహాయం పంపబడదు. ఇకపోతే ప్రభుత్వం ఏదో ఇచ్చేస్తుందని మీరు ఆశపడితే అవన్నీ కూడా డొంక తిరుగుడు మాటలే తప్ప ఎవడు ఇచ్చేవాడు అనేవాడు ఎవడు లేడండి. ఎవరు ఏ ప్రభుత్వం ఇవ్వదండి. ఈ ఎలక్షన్ల ముందు ట్రెండ్ పెట్టి ఓట్లన్నీ వాళ్ళకి వేసేస్తారని క్రైస్తవులు పాస్టర్లకి, ఈ పాస్టర్ల దగ్గర జనాలు ఉంటారు గుడులల్లా, వాళ్ళ ఓట్లన్నీ మనకు వస్తాయని ఒక నెల ఒకవేళ ఇస్తే, ఒక నెల ఎలక్షన్ ముందు ఇస్తే ఇవ్వచ్చు. అది కూడా నిజం కూడా నిజం కాదు, అది కూడా నిజం కాదు. కనుక మీరు ముందు ఏర్పాట్లలో ఉండండి, భవిష్యత్ ఏర్పాట్లలో. ఈ విషయాన్ని మరి ముందుగా ప్రిన్సిపాల్స్కి తెలియజేశాను. అదేవిధంగా చాలామందికి సహాయాలు, ఎంతోమంది పిల్లలు ప్రిన్సిపాల్ జీతాల మేరకు అని పంపుతున్నారు. ఆ డబ్బుని కేవలము స్థలము తీసుకోవటానికి భద్రపరుస్తాను. మీరు తప్పనిసరిగా పంపండి ఆ అమౌంట్. ప్రిన్సిపాల్స్ శాలరీస్ కొరకని పంపుతున్నారు కాలేజీలు. ఆ డబ్బుని మేము పోగు చేస్తాను. ఎందుకంటే రెండున్నర కోట్లు దాయాలి. ఇకపోతే దాని మధ్య షెడ్ నిర్మాణం ఒక కోటిన్నర అవుతుంది. మన బా మన ఆడిటోరియం, ఏసీ ఆడిటోరియం ఎంత కట్టాం పెద్దది. ఆ కిందటి ఏడాది కనుక, అది అంతకుముందు ఏడాది కనుక కట్టే కరోనా టైంలో కట్టాం కనుక రేట్లన్నీ తక్కువగా ఉన్నాయి కనుక కోటి రూపాయలు అయిపోయింది ఆ నిర్మాణం. ప్రతిరోజు పాపం పెరిగినట్టుగా పెరుగుతున్నాయి రేట్లు. కనుక రేపు కట్టే ఆ దీంట్లో ఇంచుమించు కోటిన్నర రూపాయల వరకు కూడా అలాంటి నిర్మాణం అవుతుంది. అంత పెద్ద పెద్ద షెడ్ నిర్మాణం చేయాలి మనం. అప్పుడు ఒక పదేళ్ల వరకు మనం మన పిల్లల కొరకు ఆలోచించవలసిన అవసరం లేదు. జాగ్రత్తగా దాన్ని మనం పిల్లల కోసం వాడతాం. ఇది భవిష్యత్తు ప్లాను. నా తర్వాతి తరాలు, నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, తర్వాతి తరాల వారు ఆరు ఎకరాల స్థలంలో అరవై అంతస్తుల భవనాన్ని నిర్మించవచ్చు. అప్పటికి బాగా డెవలప్ అవుతాం మనం, మన విప్లవం కూడా బాగా డెవలప్ అవుతుంది. ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి చదువుకోవాలి అనుకుంటే ఆరు ఎకరాల స్థలంలో అరవై అంతస్తుల భవనాన్ని నిర్మించవచ్చు. కానీ అక్కడంత ఎత్తులు ఎవరు విమానాశ్రయానికి దగ్గరలో అంత హైట్లో మనం కట్టడానికి అనుమతి ప్రభుత్వం ఇవ్వదు. మహా అయితే ముప్పై వరకునే ఇవ్వచ్చు.
అలాంటి నిర్మాణాన్ని ఫైనల్గా మనం ఇవన్నీ పడగొట్టి చేయాలి, భవిష్యత్తు నిర్మాణం. నేను ఉంటానో ఉండనో, ఉండనని నాకు తెలుసు, కానీ పునాది మాత్రం వేయాలి. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినప్పుడు పాలు తేనెలు ప్రవహించు దేశానికి నీ సంతానాన్ని తీసుకెళ్తాను అన్నాడు. అబ్రహాం చూడలేదు పాపం. కల్దీ దేశంలో ఊరనే చిన్న పట్టణంలో ఉండేవాడు తన కుటుంబంతో అబ్రహాము. అప్పటికి ఆయనకి పిల్లలు లేరు. దేవుడు చెప్తాడనమాట, నీ గర్భం నుంచి రాబోయే సంతానానికి ఒక దేశమే ఇచ్చేస్తాను అన్నాడు. అది అబ్రహాము కాలంలో జరగలేదు. ఆ మాటలు ఇస్సాకుతో జ్ఞాపకం చేశాడు. అది ఇస్సాకు కాలంలో జరగలేదు. ఆ మాటలు యాకోబుకి జ్ఞాపకం చేశాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అంటారు కదా, యాకోబుకు తెలియజేశాడు, మీకు ఒక దేశాన్ని ఇస్తాను, పాలు తేనెలు ప్రవహించే దేశాన్నని. ఇక యాకోబు తర్వాత ఇస్రాయేలీలు వచ్చారు, పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలు వచ్చి ఈజిప్ట్లో సెటిల్ అయిపోయారు. నాలుగు వందల ముప్పై ఏళ్ళు అక్కడ ఉన్నారు. వందలు వందల ఏళ్ళు అయిపోతున్నాయి. వందలు మా దేవుడు మాటిచ్చి వందల ఏళ్ళు అయిపోయాయి. ఎప్పుడు వెళ్తాం పాలు తేనెలు ప్రవహించే దేశానికని అందరూ ఎదురు చూశారు అబ్రహాం దగ్గర నుంచి. ఎవ్వరూ చేరుకోలేదు. చివరికి మోషే నాయకత్వంలో ఈజిప్టు దేశం నుంచి నలభై సంవత్సరాల అరణ్య మార్గాన ప్రయాణించి ఇక పాలస్తీనా దేశం బోర్డర్స్కి వచ్చేసరికి మోషే నువ్వు కూడా వెళ్ళొద్దు అన్నాడు. అప్పుడు యెహోషువ కాలేబు నాయకత్వంలో ఇస్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగుపెట్టారు. అబ్రహాముకు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట, పోనుకు వేల సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట వేల సంవత్సరాల తర్వాత నెరవేరింది. నా ఆశ నా ఆశయం కూడా అదే. అక్కడ నా పిల్లలుగా మీరు, మీ తరాలు మీరు చూడరు. నా లెక్కల ప్రకారంగా ఇప్పుడున్న మీరు కూడా మీ కళ్ళతో మీరు చూడలేరు. రాబోయే తరాలలో అంటే ఇంచుమించు ఇంచుమించు ఒక యాభై అరవై సంవత్సరాల తర్వాత అప్పటికి బ్రతుకుండి మీ పిల్లలు నాంతేసి వాళ్ళు అయిపోతే అప్పుడు ఆ యాభై అంతస్తుల భవనాన్ని ఆ ఆరు ఎకరాల్లో విత్ ఆల్ ఫెసిలిటీస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీగా ఆరి ఆవిర్భావం పొందుతుంది.
మనకు విశ్వాసమే కదా, మనకున్నది విశ్వాసం. అబ్రహాము దగ్గర ఏమి నేర్చుకున్నాం? దేవుడు ఏమని మాట ఇచ్చాడు అబ్రహాంకి? మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి అయితే మనం ఎప్పుడు మీరు గుర్తుంచుకోండి, ఇది జరుగుతుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కానీ మీరు చూస్తారు ఎప్పుడు మనంతా కలిసి పరదేశికి వెళ్ళి మన తోటోళ్ళందరూ మనకు మన నా కూడా వాళ్ళు నా వయసు వాళ్ళు నాతో వచ్చేస్తారు, ప్రసన్నబాబు వయసు వాళ్ళు ప్రసన్నబాబు వయసు వాళ్ళతో వచ్చేస్తుంటారు. ఆ తర్వాత తర్వాత తరం వాళ్ళు ఆ తర్వాత తరం వాళ్ళు వరుస వరుసగా వచ్చేస్తుంటారు. తరాలు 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 వచ్చేస్తుంటాయి. అప్పుడు ఆకాశం నుండి చూస్తారు, మహాకాశాల నుండి చూస్తారు వాళ్ళు, పరదేశం నుంచి చూస్తారు. అమ్మయ్య, మా తాతయ్య చెప్పాడు ఆనాడు ఆనాడు ఈరోజు ఆనాడు అబ్రహామును దేవుడు ఎలాగ ఏర్పాటు చేసుకొని బూదిగంతాల వరకు అబ్రహాము పేరు ఎలా మారుమ్రోగిందో ఈరోజు మన పేరు కూడా బూదిగంతాల వరకు మారుమ్రోగుతుంది. మన పాటలు, మన మాటలు, మన ప్రసంగాలు, మన మన వాళ్ళ వర్కు ఆలోచించండి, మన వాళ్ళ త్యాగం. ఇక విశ్వాసం గురించి చెప్తాడు చూడండి. విశ్వాసం అనగా
మొద పదకొండో అధ్యాయం మొదటి వచనం.
ప పదకొండు పదకొండో అధ్యాయం మొదటి వచనం హెబ్రీ పత్రిక.
విశ్వాసమనున్నది
విశ్వాసం అను అనున్నది నిరీక్షిస్తున్నాం.
నిరీక్షింపబడు వాటి యొక్క
యాభై ఏళ్ల తర్వాత యాభై అంతస్తుల భవనం వస్తుంది. యాభై ఏళ్ల తర్వాత యాభై అంతస్తుల భవనం వస్తుంది. నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. మనం దేనికోసం అయితే నిరీక్షిస్తున్నామో అది వస్తుంది. ఒకటి యాభై ఏళ్ళు కావచ్చు, వందేళ్ళు కావచ్చు, కానీ అలాంటి భవన నిర్మాణం అనేది అక్కడ జరగక తప్పదు. ఎందుకంటే దానికి ఎన్ని ఆటంకాలు వచ్చాయో, ఎన్ని గొడవలు జరిగాయో, ఎంతగా కష్టపడ్డామో నిజంగా సంఘంలో పూర్వీకులైన వారికి తెలుసు, కొంతమంది మీలో కొంతమందికి తెలుసు. దేవుని పిల్లలారా, నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం మొదవలసలో ఆ రూపం వస్తుంది, ఆ బిల్డింగ్ వస్తుంది. తర్వాత ఏమన్నాడు?
అదృశ్యమైన ఉన్నవి అనుటకు
ఇప్పుడు అక్కడ ఏమీ కనబడటం లేదు. యాభై అంతస్తుల భవనం అదృశ్యం. ఇప్పుడు అది అది దృశ్యంలోకి ఇంకా రాలేదు. దృశ్య రూపం రావడానికి అదృశ్యమైనవి ఉన్నవి దృశ్య రూపంలో రావడానికి ఉన్నవి అనుటకు రుజువు సుమా, సాక్ష్యం.
రుజువు రుజువునై ఉన్నది.
ఇది యథార్థం, దేవుని సాక్ష్యం.
అని కిందకి వెళ్ళేసరికి ఏమంటాడు?
దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి.
దానిని బట్టి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు లాంటి పెద్దలు సాక్ష్యము పొందారు.
సాక్ష్యం పొందిరి.
ఇప్పుడు వాళ్ళు పైనుంచి చూస్తున్నారు, మనం కూడా పైనుంచి చూస్తాము. మరి మనం పునాది వేయకపోతే ఎలాగా? ఇప్పుడు మన పూర్వీకులు మామిడి చెట్లు వేయకపోతే ఈరోజు మామిడి పళ్ళు మనం తినేవాళ్ళమా? ఏమండి, మన పూర్వీకులు మన తాత ముత్తాతలు మామిడి చెట్లు వేశారు, కొబ్బరి చెట్లు వేశారు, జామ చెట్లు వేశారు. ఆ చెట్లన్నీ పెరగబట్టే ఈరోజు ఆ పళ్ళు మనం తింటున్నాం. మరి వాళ్ళే ఆ నేను తినేది లేదు, చేసేది లేదు, చెట్టు మొలిచేసరికి ఇరవై ముప్పై ఏళ్ళు అవుతా అప్పుడు చచ్చిపోతాను, ఎందుకు చెట్టు అని ఆడనుకుంటే ఈరోజు మనకు పళ్ళు వచ్చేవి కాదు. ఒకరోజు దేవుడు అనుకుంటే భూమి ఫలవృక్షాలు వచ్చేవి కావు అని కింద కట్టన్నాడు. కింద కట్టన్నాడు.
ప్రపంచంలో దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనది.
విశ్వాసము, ఆరో వచనం,
ఆ విశ్వాసము లేకుండా
విశ్వాసము ఈ నమ్మిక లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యం.
దేవునికి ఇష్టడైనట అసాధ్యము.
ఇది నువ్వు నమ్మకపోతే దేవునికి నువ్వు ఇష్టుడవు కాదు. నేను ఇష్టుడిని బాబోయ్, నేను నమ్ముతున్నాను నిన్నే. ఈ వేళకు నేను అది సంపాదించలేదనుకోండి, ఈ ఐదు ఈ ఫ్లోర్లన్నీ నిండిపోతే వచ్చేవాళ్ళని ఎక్కడ కూర్చోబెడతాం? మళ్ళా రోడ్డు మీద టెంట్లా? మళ్ళా టెంట్లు వేస్తే జనాలు ఊరుకుంటారా? కారు పార్కింగ్లన్నీ రోడ్డు మీదే, ఇళ్లలో పెట్టడం లేదు. కారులన్నీ ఎక్కడ చూడండి, ఏ వీధిలో చూడండి, వరుసగా ఇటు నుంచి కార్లు, అటు నుంచి ఆ పక్క కాలువ పక్క నుంచి కార్లు, ఈ పక్క కాలువ నుంచి కార్లు. అప్పుడు టెంట్ ఎక్కడేస్తాం? సుమారు మన సంఘానికి మూడు వేల మంది సభ్యులు అయిపోయారు అనుకోండి, అప్పుడు మనం దుకాణం అంతా మోదవలస మార్చేసుకోవాలి. సండే ఆరాధన అక్కడే, తరగతులు అక్కడే, రావక తప్పదు మరిక. మరి హైదరాబాద్లో అంతే కదండి. అప్పటికల్లా పర్వాలేదులేండి మీకు. ఏ ట్రైన్స్ అవి?
మెట్రో.
మెట్రో ట్రైన్స్ వచ్చేస్తే నిమిషాల మీద వచ్చేస్తుంటాయి, ఎక్కడ పడితే అక్కడికి అయ్యి. అందులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్న దగ్గరికి రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా అక్కడికి ఉంటుంది మెట్రో ట్రైను. హండ్రెడ్ పర్సెంట్ ప్రణాళిక వేసేసారు మున్సిపాలిటీ వాళ్ళు. రైల్వే స్టేషన్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఈ చిన్న రోడ్లు కలప ఏమీ కలపరు, ఆకాశంలో నుంచి వెళ్ళిపోతుంది రోడ్డు పైన, ఫ్లైఓవర్ అంటారు దాన్ని. అంటే ఇక్కడ మనం ట్రైన్ ఎక్కామంటే అక్కడికి వెళ్ళేసరికి ఇరవై నిమిషాల్లో మోదవలసలో దిగిపోతాం ఆరాధనకి. కనుక అప్పుడు మన ప్రయాణం కాబట్టి కష్టం అవదు, దేవుడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు.
ఈ కలలు కనండి, ఆ కలలు నిజమైనట్టు ప్రార్థన చేయండి. ఇప్పుడు మనకు కావలసింది ఆర్థికంగా అమౌంట్ కావాలి. దానికి మన పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, ప్రిన్సిపాల్స్ కొరకు పంపుతున్న అమౌంట్ పంపే నా ప్రియులైన పిల్లలందరూ కూడా ఈ చక్కని నిధికి మీరు పంపగలిగితే, వీలైతే వచ్చే సంవత్సరానికి మనం మరో ఆడిటోరియంని, మరో ఏసీ ఆడిటోరియంని నిర్మించగలం, లేదంటే టూ ఇయర్స్లో నిర్మించగలం. అందుకే దేవుడు నన్ను ఉంచాడు అని అనుకుంటాను. దేవుడు నన్ను తీసుకుని పోయేవాడు కరోనాలో. నువ్వు ఉండాలరా, నువ్వు చేయవలసిన పని చాలా ఉంది, మరి నువ్వు ఉంటేనే జరుగుతుంది పని. ఎందుకంటే రేపు పొద్దున్న ప్రసన్నబాబు బయలుదేరిపోతున్నాడు, కువైట్ నుంచి కువైట్ దేశం వెళ్తాడు, కువైట్ నుంచి దుబాయ్ వచ్చేస్తాడు. మరి ఇవన్నీ మరి ఎక్కడుండి చూసేది ఎవరు ఇవన్నీ? కనుక ప్రియులారా, ఒక పక్క సువార్త కార్యక్రమాలు దేశ దేశాల్లో ఆగకూడదు, పల్లె పల్లెలో ఆగకూడదు, ప్రతి పట్టణంలో ఆగకూడదు, ప్రతి రాష్ట్రంలో ఆగకూడదు. దేవుని వాక్యం విస్తరించాలి. ఎందుకంటే సంఘము ద్వారానే నానా విధమైన జ్ఞానము
ఎప్పుడు బయలు తెలియబడదు.
పరలోకంలో ఉన్న దేవదూతలకి తెలియాలట, భూమి మీద ఉన్న కోట్లాది మనుషులకు తెలియాలట. అలా చెప్పగలిగిన ఏకైక సంఘం మందని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఎందుకంటే మనం చెప్పినంతగా పాపం ఎవరికి రాదు కూడా, వాళ్ళు నేర్చుకోలేదు కనుక పాపం అలా అయిపోయారు. వాళ్ళనేమి మీరు చిన్న చూపు చూడకండి. వాడు అల్లెలుయ అల్లెలుయ అని పిచ్చోళ్ళగా అరుస్తుంటాడు కదా, ఆడు పిచ్చోడు, వాడు ఏం చేస్తాం, వాడికి ఎవరు చెప్పలేదు వాడికి, వాడు పాపం అలాగ అరుస్తుంటాడు. మెంటల్ మెంటల్ హాస్పిటల్కి వెళ్తే ఏమంటారు తెలుసా, అలా చూసి మీరు నవ్వకూడదు అంటారు. ఎందుకంటే వాళ్ళకి రోగం వచ్చింది, వాడికి ఆ రోగం ఉంది, వాడు అలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంటారు. ఆ యాక్టింగ్ చూసి మనం నవ్వకూడదు, పాపం ఆ రోగ లక్షణం అది. కనుక ఎనిమిది వందల కోట్ల మందికి మనోనేత్రాలు మూయబట్టం వలన రోగ లక్షణాలు వచ్చేసాయి వాళ్ళకి. మనం ఏం చెప్పినా నమ్మరాళ్ళు, పట్టించుకోకండి, వందనాలు చెప్పి వచ్చేయండి అంతే. ఓకేనా?